Love you.
I love you అండి. ఎస్, చెప్పండి, ఏం తీసుకొచ్చారు?
మేడం, క్రియేషన్ బుక్ లో రాసుకుంటున్నా మేడం, బిజినెస్ కోసం 4 lakhs రాసిన మేడం. ఇవి ఈ రోజు నాకు వచ్చేసాయి మేడం, 4 lakhs rupees
congratulation.
వచ్చేసాయి మేడం. రేపు మిషన్ కూడా వచ్చేస్తుంది మేడం. పెట్టినాం, డెలివరీ రేపు వచ్చేసి జాయిన్ చేస్తాం అని చెప్పిండ్రు మేడం.
ఎక్సలెంట్ అండి, కంగ్రాచులేషన్స్ అండి. Beautiful, love you, love you. Very beautiful good news తెచ్చారు. నేను చెప్పాను Love you.
Thank you madam. అమ్మకి నాన్నకు కూడా లెటర్ రాసుకుంటున్నాం మేడం మేము.
అంతే, అది
మా ఇంట్లో అందరం చేస్తున్నాం మేడం. మా పిల్లలు కూడా ఐ రాసి పెట్టుకొని I'm sorry, please sir, thank you, I love you చెప్పుకుంటున్నారు మేడం.
యూ అందరికి. వరల్డ్ మారిపోతుందండి, భూమి మారుతుందిగా, మన అందరం మారాల్సిందే. ఇలాంటి అమ్మలుంటే పిల్లలు
అందరు వాడుతున్నారు. చిన్న ఏ పెయిన్ వచ్చినా కూడా యూస్ చేస్తున్నారు మేడం, చిన్న పిల్లలు కూడా అందరు మా ఇంట్లో.
ఎక్సలెంట్ అండి, thank you, thank you mummy.
Thank you.
ఉంటే next 7 generations super. Thank you. Yes అండి, విజయశ్రీ గారు, మీరు రిజల్ట్ చెప్పాలా, డౌట్ అడగాల? డౌట్ అయితే 1 సెకండ్ ఆగండి, అడుగుదాం. సృజన గారు చెప్పండి, 1 సెకండ్. నేను ఇలా ఎస్ ఎస్ చెప్పండి.
Hi ma'am.
Hi అండి.
Hi ma'am.
Looking very
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
చెప్పండి.
నేను 3 months నుంచి మీ అన్ని క్లాసెస్ లో జర్నీ ఫాలో అవుతా ఉన్నాను.
అండి.
Super ma'am. నేను స్టార్టింగ్ నుంచి మంచి రిజల్ట్స్ నేను చూస్తా ఉన్నాను. ఈసారి కూడా చాలా మంచి రిజల్ట్ చూసినాను. కంటిన్యూగా నేను హోపోనోపోనో చేయడం, బిలీఫ్ కాల్చేది, లెటర్ రైటింగ్, EFT tapping ఇవన్నీ చేస్తా ఉన్నాను.
okay.
మరి మైండ్ ఏమైనా కన్వర్షన్ అయితే డైరెక్ట్ మీరు చెప్పారు కదా ఆ రోజు, అవి కూడా చేస్తా ఉన్నాను. నేను రిజల్ట్ వచ్చి నా బాబుది JEE mains exam రాశాడు మ్యామ్. వాడికి 96.4 పర్సెంటైల్ వచ్చింది మ్యామ్. వెరీ డిఫికల్ట్ పేపరు, ఆ వీక్ లో జరిగిండే పేపర్స్ లో వెరీ డిఫికల్ట్ పేపరు. తను 96.4 పర్సెంటైల్ తో మంచి పర్సెంటైల్ వచ్చింది మ్యామ్. అది ఎలా చెప్పాలని నాకు ఆ రోజు నుంచి నేను హ్యాండ్ రైజ్ చేస్తూనే ఉన్నా, నేను మరి నాకు ఛాన్స్ ఇక్కలే. ఓకే, మరి మా పాపకు కూడా తను ఎగ్జామ్స్ లో తను గెస్ చేయలేదు, అన్ని అవుట్ ఆఫ్ వచ్చింది మ్యామ్. అవుట్ స్టాండింగ్ వచ్చింది, చాలా బాగా వచ్చింది. తనే చెప్తా ఉంది, నేను గెస్ చేయలేదు, డిఫికల్ట్ పేపర్స్ లో కూడా నాకు అవుట్ స్టాండింగ్ వచ్చింది, నువ్వు చెప్పింది కరెక్ట్ అయిందమ్మా అనేసి నన్ను ఇది బ్లెస్సింగ్స్ మ్యామ్.
అమ్మ
Yes, blessings, blessings. మరి ఇంకొక స్మాల్ ఏమైందంటే రీసెంట్ గా మా అమ్మ, మా మదర్ కి బీపీ కొద్దిగా హై అయ్యి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయింది. దానికి కూడా తనకి కూడా వాళ్ళకి ఓపెన్ అప్ చేసుకునేకి చెప్పాను. నేను చేస్తా ఉండాను మా మదర్ కి. 2 డేస్ లోనే రిజల్ట్ అన్ని నార్మల్ కి వచ్చింది. బ్లడ్ టెస్ట్ లో కూడా అన్ని నార్మల్ ఉంది. డాక్టర్ చెప్పినట్లుగా ఏది ప్రాబ్లం లేదు. హెల్త్ వైజ్ కూడా తను పర్ఫెక్ట్ అయింది. కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగింది మ్యామ్. బిజినెస్ మాత్రం సూపర్ గా జరుగుతుంది. నేను షాప్ వెళ్తాను, సూపర్ గా బిజినెస్ జరుగుతుంది. మీరు చెప్పినట్లుగా I symbol నేను క్యాష్ బాక్స్ లో రాశాను ma'am. I symbol cash box లో రాశాను. సూపర్ గా జరుగుతుంది. ఇంకా చాలా రిజల్ట్స్ మ్యామ్, చాలా అంటే చాలా రిజల్ట్స్ చెప్తూ పోతే నాదే క్లాస్ అవుతుంది.
అవును, మీరు ఇంత ముద్దుగా మాట్లాడుతున్నారు, మీరు ఏ పార్ట్ ఆఫ్ the India?
ఈ రోజు నేను కర్ణాటకలో ఉన్నాను మ్యామ్.
అర్థమైపోయింది. Lovely.
<laughs> Okay, thank you so much ma'am. నేను మిస్ అయ్యాను, హైదరాబాద్కి రావడం మిస్ అయ్యాను మ్యామ్. నెక్స్ట్ టైం ఎలాగో మీట్ అవుతాను మీరు ఇండియాకి వచ్చినప్పుడు.
ఎలా అయినా బాగా మీట్ అవుదాం. ఎస్, 2 డేస్ మీట్ అవుదాం, 3 డేస్ మీట్ అవుదాం. ఎస్ అండి. ఎవరు చెప్తారు? ఎవరిని తీసుకుందాం క్విక్గా? ఎవరు చెప్తారు? మీ డౌట్ తీరుస్తాను. ఎస్, మీ డౌట్ ఏంటి చెప్పండి. దేని గురించి డౌట్? Doubt అడగ.
Madam, I'm sorry, please forgive me. Thank you, I love you madam. ఇప్పుడు ఈ రోజు చెప్పిన క్లాసు నా 12 సంవత్సరాల పెయిన్ కు సంబంధించింది చెప్పారు మేడం. 12 ఇయర్స్ నేను పెయిన్ పడుతున్నాను. సేమ్ థింగ్, ఒక్క పాయింట్ కూడా రాంగ్ లేదు. అన్ని విషయాలు పర్ఫెక్ట్ గా నేను పెయిన్ పడుతున్నా అన్ని చెప్పేశారు మీరు ఇవాళ. చాలా నాకు కనెక్ట్. ఇది దీనికోసమే వెంపర్లాడుతూ వెతుకుతూ ధ్యానం అని, పిరమిడ్ శక్తి అని, క్లాసులని అటెండ్ అయ్యి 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 విరక్తి కలిగి ఓవర్ స్ట్రెస్ కు వితౌట్ స్పెట్స్ లేకుండా అన్ని స్పెట్స్ తో వచ్చి అనవసరమైన అంటే పేమెంట్ లో కూడా లాస్ అవుతూ ఎక్కడ సోర్స్ అనేది లేకుండా మిస్ అవుతూనే ఉన్నాను. పరిగెడుతున్నాను, గస వస్తుంది, బాధ వస్తుంది, ఫీలింగ్స్ హ్యాపీ లేదు.
I know.
Happy అనేది నాకు ఒరిజినల్ గా నేను ప్రాక్టికల్ గా చేస్తున్నా కానీ లోపల నుంచి రాలేదు. సాటిస్ఫాక్షన్ లేకపోవడం వల్ల ఇప్పుడు మీరు చెప్పిందంతా 100% నాకు కనెక్ట్ అయింది.
Thank you so
దానికే చెప్పేద్దామని చెప్పాను.
thank you అండి. Thank you.
నిజం మేడం, నా వెంపర్లాట 12 సంవత్సరాలు.
Love you, love you. Yes, Aparna గారు క్విక్గా చెప్పేస్తారా? ఎస్, బ్యూటిఫుల్ గాన కోకిల గారు. ఎస్, చెప్పండి.
I'm sorry, please forgive me. Thank you. I love you, madam. It's not a magic or miracle. నిన్న నేను ఒక మొబైల్ బుక్ చేశాను.
ఓకే అండి.
కాకపోతే అది సిమ్ కంపాటబిలిటీ లేకపోవడం వల్ల ఎలక్ట్రానిక్ ఐటమ్స్ జనరల్గా అమెజాన్లో రిటర్న్ తీసుకోరంట. కానీ లక్కీగా నేను కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్తో మాట్లాడే ముందు hooponopono చేసి, ఫోన్ పట్టుకొని hooponopono చేసి, నువ్వు ఎలా అయినా సారీ నేనే పెట్టాను నీకు ఆర్డరు, కానీ నువ్వు నాకు ఇప్పుడు పని చేసే దీనిలో లేవు, సో రిటర్న్ వెళ్ళిపోమ్మా అని చెప్పి పట్టుకొని కాల్ చేస్తే వెంటనే రిఫండ్ కూడా ఇచ్చేసారు madam, the executive. So just wanted to share that. Yeah, thank you.
Excellent.
Thank you for the opportunity. And today's session is amazing. Thank you. Love you. We'll meet you soon. Thank you so much.
So much. Yes అండి. ఇక్కడ గాయత్రి గారు క్విక్గా చెప్పేస్తారా? I know Gayatri గారు చాలా క్విక్గా చెప్తారు, ఎందుకంటే she's very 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 heart, she's connected to hearts. Yes చెప్పండి, అన్మ్యూట్ చేసుకోండి ఫాస్ట్గా. ఏంజల్కి ఎక్కడ అన్మ్యూట్ చేసుకోవాలో కనిపించట్లేదు అన్నట్టుగా ఉంది. You got unmuted. Yes చెప్పండి, నాకు వినపట్లేదు.
మ్యామ్ వాయిస్ రావట్లేదు.
గాయత్రి గారు, బ్యూటిఫుల్ గాయత్రి గారు, where is the voice?
వేరే గాయత్రి గారు అనుకున్నాను. So I'm just waiting.
Thank you. Yes Gayatri చెప్పండి.
Nothing, no questions and everything is amazing. No further questions. That's all.
Okay, me hand raise చూశాను అందుకని అడుగుతాను.
Yeah. Okay.
Yes yes Usharani గారు, మీరేమైనా చెప్పాలా అడగడం? ఇక్కడ ఎవరున్నారు? ఇక్కడ బ్యూటిఫుల్ కపుల్. ఎస్ ఎస్ చెప్పండి. ఇక్కడ నాకు బాయ్ చూడగానే నేను చేసేస్తా. ఎస్ అండి చెప్పండి.
I'm sorry, please forgive me. Thank you madam.
Thank you అండి.
Thank you madam.
Thank you. I love you madam.
Madam ఈ రోజు రిజల్ట్స్ చెక్ చేసాం మేడం. నేను ఇంటర్ చదువుతాను మేడం.
ఓ వా వా, ఎక్సలెంట్, బ్యూటిఫుల్. ఎస్
ఈరోజు చేసి నాకు జేఈ మెయిన్స్ రిజల్ట్స్ వచ్చాయి మేడం.
నాకు మీ voice break.
JEE mains madam.
Okay okay,
JEE mains results వచ్చిండే, దాంట్లో వచ్చేసి నాకు ర్యాంక్ అయితే వచ్చింది. జేఈ mains results నాకు ఫస్ట్ ర్యాంక్ అయితే వచ్చింది madam.
congratulation,
Thank you madam.
congratulations, all the best, very very good.
Thank you madam.
అక్కడ మమ్మీ చూడు, అక్కడ అక్కడ
మేడం మాకు ఇంకా చాలా జరిగినాయి మేడం.
లవ్లీ లవ్లీ. అక్కడ మమ్మీ శక్తి చూడు.
చాలా అయితే జరిగినా మేడం.
చాలా జరిగినాయి మేడం మాకు ఇంకా.
లవ్లీ లవ్లీ.
చాలా
ఎస్ మేడం, మా మమ్మీనే నా కోసం ప్రిపరేషన్ చేసింది.
అంటే
చాలా జరిగినాయి మేడం మాకు ఇంకా.
అలాగే మీ క్లాస్ కోసం అయితే ల్యాప్టాప్ కావాలని చెప్పేసి అనుకున్నాను మేడం. మా డాడీ అనుకోకుండా మా డాడీని అమౌంట్ ఇచ్చి తీసుకొని వచ్చి తెచ్చినాను మేడం.
లుక్ ఎట్
ల్యాప్టాప్ తెచ్చిచ్చాను మేడం.
ల్యాప్టాప్ తెచ్చిచ్చారు మేడం మా డాడీ.
Amazing, amazing, lovely, lovely, so happy, so so happy, lovely, great, congratulations. Yes అండి, అలివేలు గారు ఏం చెప్పాలి? ఉషారాణి గారు ఓ పని చేద్దాం, అసలు ఇంగ్లీష్ క్లాస్ లేకపోతే ఎలా ఉంటుంది అనిపిస్తుంది రిజల్ట్స్ ఉంటుంటే. ఎస్ అలివేలు గారితో.
I'm sorry, please forgive. Thank you. I love you madam. Madam, నేను మా అబ్బాయి కోసం చేశాను. అంటే తను నాతో బాగా మాట్లాడాలని, అది ఎప్పుడో అయిపోయింది మేడం. బాగా మాట్లాడుతున్నాడు, ప్రేమగా మాట్లాడుతున్నాడు. ఒకటి జాబ్ కూడా చేయాలని చేశాను మేడం. జాబు అంటే పర్మనెంట్ జాబ్ కాకుండా తనకు నచ్చిన ఇష్టమైన జాబ్లో ఇప్పుడు జాయిన్ అయ్యాడు మేడం. అంటే మేము ఇంకా చాలా మంచి చేయాలని మేము అనుకున్నాము, కానీ తను చెయ్యడానికి ఒప్పుకున్నాడు, చేస్తున్నాడు. అదే నాకు ఎక్కువ చాలా హ్యాపీగా ఉంది మేడం.
ఎంతండి, love you, love you, love you. ఇలాంటి మమ్మీ ఉంటే చాలండి అసలు పిల్లలకి మమ్మీయే మెయిన్ అసలు.
Thank you, thank you madam.
ఇక్కడ కూర్చున్న మమ్మీలు అందరికీ మ్యాజిక్ మమ్మీలు అయిపోవాలి అంతే. ఉషారాణి గారు క్విక్గా చెప్తారా, మీరేం మ్యాజిక్ తెచ్చారు తొందరగా చెప్పేసేయండి, అన్మ్యూట్ చేసుకోండి. ఇక్కడ రాధారాణి గారు, అందరు రాణీస్ ఉన్నారు, కింగ్ క్వీన్స్ ఉన్నారు. ఎస్ చెప్పండి, అన్మ్యూట్ చేసుకుంటారా ఉషారాణి గారు? లేకపోతే నేను రాధారాణి గారిని తీసుకుంటా. ఎస్ రాధారాణి గారు చెప్పండి. I'm sorry, please forgive me, thank you, I love you. మంచి సీక్రెట్ కల
Thank you. నేను ఒక పాట పాడతాను, అందుకోసం చేస్తాను మెయిన్.
రాధారాణి గారు, మీరు సండేకి తీసుకెళ్ళరా?
మేడం.
సరే పాడేయండి,
మేడం.
పాడేసేయండి.
జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. మేడం కొంచెం తడబడుతుంది. అమ్మవారి పాట నాకు ఇష్టమైన పాట, చాలా బాగా పాడతాను మేడం. నిజంగా నాకు ఇష్టం ఈ పాట అంటే. ఈ రోజు మీరు చెప్పిన దానికి నాకు పాడాలి పాడాలనిపించి పాడ వన్ శరణం. ఇంకా చాలా ఉంది, అందరికీ టైం ఇవ్వాలి. Thank you madam.
Thank you so much. అదే నేను అనుకున్న అమ్మవారి పాట, అబ్బాబ్బా ఏం కనెక్ట్ అయిపోయారు ఇవాళది అదే కదా. సండే మనకి క్లాస్ మొత్తం పాటలతో నిండిపోవాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో మన రాజుగారితో స్టార్ట్ అవుతుంది. రాణిగారు, రాణిగారు కదా, ఉషారాణి గారు, రాజుగారితో స్టార్ట్ అవుతుంది. రాణిగారు చెప్తారా అండి? ఉషారాణి గారు చెప్పరా? ఇవాళ చెప్పాలనుకోవట్లేదా? ఎస్ పార్వతి గారు, అసలు ఇంకా on going miracle, miracle mummy of this classes.
Yes, నమస్తే. ఈరోజు మిరాకిల్ జస్ట్ ఇప్పుడే మా అబ్బాయి ఫోన్ చేశాడు. పిల్లల గురించి మీ క్లాస్ లో చాలా మంది అడుగుతున్నారు కదా, మా కోడలికి ట్విన్స్, హెల్తీ ట్విన్స్ అని చెప్పారు. పిల్లల గురించి డౌట్ పడుతున్నారు అందరూ కదా, అందుకని షేర్ చేస్తాను. ఏమనుకో జస్ట్ ఫోన్ చేసి నువ్వు మిరాకిల్ చెప్పు చెప్పు అంటున్నాడు. లెటర్ రాశాడు అమ్మకి నాన్నకి లెటర్ రాసి రోజు, ఎందుకంటే మా కోడలికి ఫస్ట్ కొడుకు, తర్వాత ఈ మధ్య 2 నెలల క్రితము కొంచెము నిలబడలేదు, తను చాలా భయపడిపోయింది. డాక్టర్స్ జాగ్రత్త అని చెప్తే ఇప్పుడు ఇవాళ వెళ్ళి టెస్ట్ కి రమ్మన్నారు. బేబీ ఎలా ఉంటుంది చెప్పలేము అని చెప్పేశారు. నేను హోపోనోపో చేసుకున్నాను, చెట్టును పట్టుకున్నాను, మిమ్మల్ని నమ్ముకున్నాను, మా అమ్మకి లెటర్ రాశాను, నాన్నకి లెటర్ రాసేసాను. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నాకు డాక్టర్ చెప్పాడు ఇద్దరు twins healthy babies, shake hand ఇచ్చారు. చూడండి, మా కోడలు ఇప్పుడే మా కొడుకు కార్లోంచి ఫోన్ చేసి, అమ్మ నీకు నేను పొద్దున్నే నిన్నే తలుచుకుని I'm sorry please forgive me అనుకుని రోజు లెటర్ రాసి నాన్నకి లెటర్ రాస్తున్నానమ్మా, నాకు ఇద్దరు ట్విన్స్ అమ్మా, హెల్తీగా బేబీస్ ఉన్నారని ఇప్పుడే డాక్టర్ చెప్పాడమ్మా అని చెప్పేశారు. నేను ఈ విషయం మీ క్లాస్ అయ్యే లోపు నాకు నమ్మకం ఉంది మేడం. నేను ఇది ఎలాగైనా నా మనవలు మనోడు ఎవరైనా పర్లేదు, నాకు ఆ అమ్మాయి పిల్లల సెకండ్ కన్సీవ్ ఉంటుంది కడుపులో గర్భసంచిలో అని ఆ బిడ్డకి హోపోనోపోనో చేశాను మేడం. ఆ బిడ్డకి హ్యాపీ పంపించాను, I love you, I love you so much baby అని. నేను చాలా బాగా చూస్తాను నిన్ను, నీ సోల్ కి దండం పెడుతున్నాను, ఇక్కడ మంచి పేరెంట్స్ ఉన్నారు, నువ్వు రామ్మా బంగారు తల్లి, నిన్ను ఎంత బాగా ప్రేమిస్తాను నేను అని చెప్పాను మేడం. నేను చెప్పి రాత్రి 10:30 11ంటికి రోజు చెప్పడం, చెట్టుకెళ్ళి పట్టుకోవడం. నా కోడలు లోపలున్న గర్భసంచికి హోపోనోపోనో చేశాను మేడం. నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుని, మా కోడలు వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు, అమెరికన్ వాళ్ళకి ఇవి నమ్మకం, వాళ్ళ మదర్కి కూడా హోపోనోపోనో చేశాను మేడం. వాళ్ళ నాన్నకి వాళ్ళ అమ్మకి మా అబ్బాయిని చేయమన్నాను. ఇప్పుడు ట్విన్స్ చెప్పండి రిజల్ట్ లో.
అసలు నేను ఏం చెప్తున్నా తెలుసా పార్వతి గారిని చూడండి, ఆ అమాయకత్వం చూడండి, ఆ హ్యాపీనెస్ చూడండి, అదే గాడ్.
మా అంటే వాళ్ళ అమెరికన్స్ కదా, వాళ్ళ అమ్మ నాన్న మాది లవ్ మ్యారేజ్ కదా మా పిల్లలది, అందుకని వాళ్ళకి నమస్కారం చేసి అని వాళ్ళకి అమ్మాయి తరఫున నేను చేశాను మేడం.
చూసాను.
వాళ్ళిద్దరికి చేశాను. మా అబ్బాయి చేశాడు. మా అబ్బాయి నాన్నకి అమ్మకి దండం పెట్టుకుని వెళ్ళానమ్మా, నాకు డాక్టర్ షేక్ హ్యాండ్ ఇచ్చాడు, నీ బిడ్డలు క్షేమంగా ఉన్నారని చెప్పారు. ఇద్దరు బిడ్డలు చూడండి మేడం.
ఎందుకు ఎవరు
ఎస్, ఇవి హోపోనోపోనో బిడ్డలు, హోపోనోపోనో బిడ్డలు.
ఎస్ మేడం, మా అమ్మ నాన్న అయ్యుండొచ్చు వాళ్ళు, లేకపోతే వాళ్ళ అమ్మ నాన్న అయ్యుండొచ్చు. వాళ్ళ నాయనమ్మ 90 ఏళ్ళు ఆవిడ అక్కడ హాస్పిటల్లో ఉంటే ఆవిడికి ఒప్పనొప్ప చేసి లవ్ ని పంపించాను మేడం. ఎందుకంటే ఆవిడ 96 ఏళ్ళు హాస్పిటల్కి వెళ్ళకూడదు, ఏది కాదు అదే అనుకుంది ఆవిడ పాపం కదా. నేను ఆవిడ హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఇక్కడి నుంచి లవ్ కార్డ్ ఉంది మేడం, నా వైబ్రేషన్ ని ఆవిడకి కనెక్ట్ చేశాను. మా అబ్బాయికి కూడా చెప్పాను మేడం, నాకు చాలా చాలా బాగుంది మేడం.
చూడండి అసలు
నేను నార్త్ స్టార్ ని పొద్దున్న కనెక్ట్ అయ్యాను అనమాట ఉదయం 4 గంటకి. ఎందుకంటే నార్త్ స్టార్ వైపు తిరిగి నాకు అవన్నీ ఏం తెలియవు, మీరు చెప్పారు, మీరే నా గురువు మేడం. నేను నాకు వర్ధని మేడం చెప్పారు, నార్త్ వైపు తిరుగుతున్నాను నేను, నార్త్ వైపు కూర్చున్నాను, నార్త్ స్టార్ నా థర్డ్ ఐకి కనెక్ట్ అవ్వు అని చెప్పాను మేడం.
వెరీ గుడ్.
అంటే అప్పుడు ఒకలాంటి తలనొప్పిగా అనిపించింది. అంటే నేను ఇలా తీసుకుని 8 ఇలా వేసి నార్త్ స్టార్ నేను లవ్ చక్ర ఓపెన్ చేశాను, నాలోకి రా అని అడిగాను మేడం. అడిగితే ఆ తలనొప్పి వచ్చింది కానీ సాయంత్రానికి పోయింది. నార్త్ స్టార్ నాకు అర్థమైంది మేడం.
మీకు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఎంత మంది ఉన్నా సరే ఆల్మోస్ట్ లైక్ 200 మంది ఉన్నారు
పిల్లలు పుడతారు మేడం తప్పకుండా.
ఇక్కడ. అలాంటి ఆమె దగ్గరికి వెళ్ళి మాట్లాడాలనిపిస్తుందా, దూరంగా ఉండాలనిపిస్తుందా అండి? ఎవరికైనా దగ్గరికి వెళ్ళి కబుర్లు చెప్పాలనిపిస్తుందా?
నేను అంటే నన్ను నాకు పరిచయం చేశారు మేడం మీరు. నాకు ఒక అమ్మ అంటే నాకు మీకన్నా మీరు చిన్నవాళ్ళు, ఎందుకంటే మా అమ్మని అలా అని కాదు మేడం, మీరు ఎందుకో తెలుసా, నేను బేబీ, మీరు ఇన్నర్ చైల్డ్, నేను ఇన్నర్ చైల్డ్, కానీ ఒక శక్తి మీరు, అది మీ పవర్ ని మా అందరికీ ఇస్తున్నారు.
లేదు.
అందరికీ పిల్లలు పుడతారు, అందరికీ ఉద్యోగాలు వస్తాయి, అందరికీ పెళ్లిళ్ళు అవుతాయి, అందరు ఇల్లు కొనుక్కుంటారు, అందరికీ బోల్డ్ డబ్బు వస్తుంది మేడం. ఇది నా ఆశీర్వచనం. తదాస్తు తదాస్తు తదాస్తు. ఎందుకంటే మేడము నా జీవితంలో నేను ఇలాగా మీరు క్లాసులు జరుగుతుంటేనే నాకు మిరాకిల్స్ వచ్చేస్తుంటే అందరికీ రావాలని కోరుకుంటున్నానండి. నమ్మకంతో చెయ్యండి, వస్తాయి మేడం. అమ్మా నాన్నే, అమ్మా నాన్న, అమ్మా నాన్న. Thank you madam, thank you so much.
Very much, very much. Yes Raju గారు, ఏంటి పాట పాడతారు ఈరోజు? మనం మీ పాట పాడారు, టైం అయిపోయింది నాన్న.
మ్యామ్ 8:45 అయింది ma'am, half an hour delay అయింది.
madam ఓకేనా మేడం వాయిస్?
వాయిస్ మీద. Okay okay okay. <laughs>
Madam నాకు అంటే ఈరోజు ఒక 5-6 బటర్ఫ్లైస్ నా వెనకాలనే వచ్చాయి. మళ్ళీ మ్యాక్సిమం ఎవ్రీ మంత్ ఒక 5-6 టైమ్స్ గరుడ వాహనం నా పైనుంచి వెళ్తుంది madam. Every month 5-6 times చుట్టూ తిరిగి అట్లా వెళ్తూ ఉంటుంది. అయితే ఇవాళ అమ్మ గురించి చెప్పారు కాబట్టి జగన్మాత కోసం 1 మినిట్ ఇవ్వండి నాకు. శ్రీ చక్రరాజ నిలయే అంబ మోక్షదాయిని శ్రీ చక్రరాజ నిలయే అంబ మోక్ష దాయిని మహేశ్వరి సాయీశ్వరి మహాశక్తి రూపిణి మంగళ ప్రదాయిని సాయి శంకరి మహేశ్వరి సాయీశ్వరి మహాశక్తి రూపిణి. అంటే ఆ శక్తి స్వరూపాన్ని ఈరోజు చూపించారు కాబట్టి పాడాను మేడం.
అబ్బా అబ్బా,
జగన్మాత దయ అంతా.
ఉందండి, అనిపించట్లేదు నాకైతే. సండే మాత్రం మమ్మల్ని పావనం చేసేసేయండి ఆ అద్భుతమైన గోల్డెన్ ఎనర్జీతో. అద్భుతం అండి రాజుగారు, మీరు అమేజింగ్. చాలా అమ్మవారే ఉంది మీకు కంఠంలో అంతే. అద్భుతం, అమోఘం, మేము ధన్యులం. ఎస్ అండి, I think ఇంకా నేను వెళ్ళాలి. చక్కటి అమ్మవారి పాటను తీసుకొని అదే మననం చేసుకుంటూ, అంటే మతం అని కాదు ఇక్కడ, ఆ శక్తి అంతే, ఆ క్యారెక్టర్ తీసుకొని చక్కగా సైనస్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదున్నా ఆమె తలుచుకుంటే ఏది ఓపెన్ చేస్తే మీకు తగ్గిపోతాయో తెలుసుకోవాలి. ఎలాంటి ప్రాబ్లం అయినా, ఫిజికల్ ప్రాబ్లం, మీ ఫిజికల్ ప్రాబ్లం, ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం అయినా ఆవిడకు వదిలేయాలి. వదిలేయాలంటే ఆవిడ ఉందని నమ్మాలి. నమ్మితే, ఆ శక్తి ఉందని నమ్మితే ఆనందంగా ఉండాలి. ఆ ముందుగా మన తల్లో ఆమె మన తల్లో ఉండాలంటే మనం ఆనందంగా ఉండాలి, అదొక్కటే. లేదు మనం ఆనందంగా వద్దులే అనుకుంటే ఆవిడ వద్దులే అనుకోవడం, మనం ఉట్టోళ్ళం అంతే, ఏం పని లేదు, మన వల్ల ఏం జరగదు. మూడు కార్లతో మూడు టైర్లతో వెళ్తుంది మన కారు అంతే. ఎవరికి ఇష్టం ఉండదు, అందరూ చిచిచి అంటూ ఉంటారు, ఎవరు చూసినా విసుక్కుంటారు మనల్ని. యా, అది తీసుకుంటే అందరూ మనల్ని అంత మంచి శుభవార్తలే వింటాం, ఇలా పార్వతి గారు చెప్తున్నట్టుగా. ఓకే అండి, okay, all the best, see you tomorrow. Matching matching డ్రెస్లు వేసుకొని. ఎస్ <laughs> సీతాదేవి గారు, love you so much, love you Prashanth, Harshita, అందరికీ బాయ్ మా. బాయ్.
Love you, ma. Bye.
Bye, ma. Love you.